కాల సమయంలో ప్రభా, మనందరినీ కూడా ప్రభా మీ వాక్యము చేత బలపరిచి మా హృదయాలు మార్చుకుని లోకంలో మేము మీ కొరకు నిజమైనటువంటి విశ్వాసులుగా ఉండేటువంటి గొప్ప భాగ్యాన్ని దయచేయమని యేసునామమున ప్రార్థన అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి ప్రశస్త నామములో కూడి వచ్చిన మీ అందరూ కూడా సాయంకాల శుభాలు అనేక వందనాలు తెలియజేసుకుంటాము. దేవుని ఉచితమైనటువంటి మహాకృపను బట్టి దేవాదేవుని సన్నిధానంలో మనము మరొక రోజు ఈ 9వ రోజు ఆయన సన్నిధానం ఉండడానికి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి గొప్ప కృపను బట్టి దేవాదేవుని మనం వందనాలు చెల్లించుకున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు మన అంశము అంధుడు, అంటే ఒక గుడ్డివాడి గురించి, ఒక చూపు లేనటువంటి వ్యక్తి గురించి ఈరోజు మనము నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. సో ఒక చూపు లేనటువంటి వ్యక్తి ఎట్టి రీతిగా క్రీస్తులోనికి మార్పు చెందాడు, ఏ రీతిగా తన మనస్సును మార్చుకున్నాడు, క్రీస్తును వెంబడించాడు, క్రీస్తు శిష్యునిగా మారాడు అనేటువంటి విషయాలు ఈ 9వ అధ్యాయం యోహాను సువార్త 9వ అధ్యాయం అంతా కూడా మనకు చాలా స్పష్టంగా వివరిస్తూ ఉంది. సో ఈ అధ్యాయాన్ని మనం చదవగలిగితే, మీరు ఎంతమంది ఈ అధ్యాయాన్ని ఇంటికాడ చదవారో నాకు తెలియదు, కానీ ఈ అధ్యాయాన్ని మనం చాలా జాగ్రత్తగా ఏమైనా చదవగలిగితే అంధుడు గురించినటువంటి లేదా పుట్టుకతో చూపు లేనటువంటి వ్యక్తి గురించినటువంటి మాటలు మనకు కనబడుతూ ఉంటాయి. యోహాను సువార్తలో మనము చదువుకోగలిగితే, చూడండి, మొట్టమొదటి వచనంలో మనం చదవగలిగితే, ఆయన మార్గమున పోవుచుండగా పుట్టుగుడ్డివాడైన ఒక మనుష్యుడు కనపడెను. సో ఒక మనుష్యుడు ఆయన కనపడ్డాడు. ఆయన ఏంటంటే పుట్టుకతో ఆయన చూపు లేదు. సో వినికిడి శక్తి ఉంది, మాట్లాడగలిగేటువంటి శక్తి ఉంది, కానీ చూచేటువంటి శక్తి ఆయనకి లేదు. ఎప్పటి నుంచి? తను పుట్టినప్పటి నుండి. సో దానిని గురించినటువంటి ఆలోచన మనము చేయాలి. దేవుని గ్రంథంలో ఈ యోహాను సువార్త 9వ అధ్యాయాన్ని ఆధ్యాత్మిక మేల్కొలుపుగా మాట్లాడుతూ ఉంటారు పండితులు. సో ఇది మనం ఆలోచన చేయగలిగితే చీకటిలో నుండి తిరిగి వెలుగులోనికి రావడం, లేదా విశ్వాసంలోనికి రావడం, లేదా చనిపోయినటువంటి లేదా మనము నశించిపోయినటువంటి మన ఆత్మీయ జీవితాలను మేల్కొలుపుకోవడానికి, నిద్రావస్థలో ఉన్నటువంటి మన విశ్వాసాన్ని మేల్కొలపడానికి ఒక మంచి ఉదాహరణగా యోహాను సువార్త 9వ అధ్యాయం మనకు కనబడతా ఉంటుంది. సో ఆధ్యాత్మిక గుడ్డితనం, సో భౌతికమైనటువంటి గుడ్డితనం గురించి మాట్లాడుతూ దానిలో ఆధ్యాత్మిక గుడ్డితనాన్ని గురించినటువంటి విషయాలను యేసుక్రీస్తు ప్రభుల వారు వివరిస్తూ ఉంటారు ఈ 9వ అధ్యాయంలో. ప్రియులారా, మనము చాలా జాగ్రత్తగా ఆలోచన చేయగలిగితే దేవుని గ్రంథంలో ఏమంటే వారు ఒక వ్యక్తిని చూశారు. ఆయన గుడ్డివాడు, ఆయన పుట్టుకతో చూపు లేనటువంటి వాడు. ఆయన గురించి శిష్యులు అడుగుతున్నటువంటి ప్రశ్నలు మనం చదువుకున్నాం. చూడండి, ఈ మాటలు మనం చదవగలిగితే వారి శిష్యులు అడుగుతా ఉన్నారు, బోధకుడా, వీడు గుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపం చేసెను, వీడా వీని కన్నవారా అని ఆయనను. సో ఎందుకు ఈ ప్రశ్న అడిగారు? సో ఎందుకు ఈ ప్రశ్న అడిగారు అనేటువంటిది మన చరిత్రలోని వెళ్ళి తెలుసుకోవాలి. సో పాత నిబంధన గ్రంథంలో యూదుల యొక్క ఆలోచన ఏంటంటే, ఎవరైనా చూపులేనటువంటి వారిగా, ఎవరైనా గుడ్డి వారిగా పుట్టినట్లయితే దానికి రెండు కారణాలను వారు చెప్తూ ఉంటారు. మొట్టమొదటిది ఏంటంటే వారి పాపం చేశారు కాబట్టి అటు రీతిగా పుట్టారు. వారి కుటుంబంలో వారు పాపం చేశారు కాబట్టి వారు గుడ్డివారిగా పుట్టారు. రెండో విషయం ఏంటంటే వారిని దేవుడు శిక్షించాడు కాబట్టి, దేవుడు శిక్ష వేశాడు కాబట్టి వారు గుడ్డివారిగా పుట్టారు. ఈ రెండు ఆలోచనలు యూదుల్లో ఉన్నాయి. కాబట్టి శిష్యులు కూడా యూదులే, వారు కూడా ధర్మశాస్త్రాన్ని చదివినటువంటి వారే, వారు కూడా ధర్మశాస్త్రాన్ని వెంబడించిన వారే. అందు నిమిత్తం యేసుక్రీస్తు ప్రభువు వారు అడుగుతారయ్యా, వీరు చేసినటువంటి వీరికి ఈ గుడ్డితనం ఎందుకు వచ్చింది? ఈయన పాపం చేశాడా లేదా వీరి తల్లిదండ్రులు పాపం చేశారని క్రీస్తుని అడుగుతా ఉన్నారు. అప్పుడు క్రీస్తు ఏం చెప్తా ఉన్నాడంటే, వాడు పాపం చేయలేదు, వారి తల్లిదండ్రులు కూడా పాపం చేయలేదు, కేవలము దేవుని కార్యములు దేవుని మహిమపరచబడు నిమిత్తము ఇది. సో దేవుడు గొప్ప కార్యాలు మానవుల్లో కనబరచబడితే అనేక మంది ఆయన్ని విశ్వసించగలుగుతారు, ఆయన శక్తిని తెలుసుకుంటారు. కాబట్టి ఈ వీడు గుడ్డివాడిగా పుట్టాడని యేసు క్రీస్తు ప్రభుల వారు అంటే వారికి ఏమంటే ఈ యొక్క సమాధానాన్ని ఇస్తా ఉన్నారు. సో దేవుడు ఆ విషయాలు మనం జ్ఞాపకం చేసుకోగలిగితే 4వ వచనంలో ఆయన చెప్తాడు, పగలున్నంత వరకు నన్ను పంపిన వారి క్రియలు మనము చేయుచుండవలెను, రాత్రి వచ్చుచున్నది, అప్పుడు ఎవడనో. సో పగలంతా మనం పనిచేయాలి. సో మనము ఎంతమందిని రక్షించగలుగుతామో అంతమందిని మనం ఏం చేయాలి? రక్షించగలగాలి. అంతమందిని వెలుగులోకి మనం నడిపించగలగాలి. అంతమందికి దేవుని రాజ్య విషయాన్ని మనం ప్రకటించగలగాలి. సో ఒక సమయం వస్తుంది, అప్పుడు ప్రకటించబడేటువంటి అవకాశం ఉండదు. సో అవకాశం ఉన్నంత వరకు, వీలున్నంత మటుకు ప్రకటించాలి, దేవుని క్రియలను తెలియచెప్పాలి అనేటువంటి మాటలను కానీ తెలియజేస్తా ఉన్నారు. చూడండి, అక్కడ జరిగినటువంటి సంఘటన మనము జ్ఞాపకం చేసుకోవాలి. చూడండి, ఆయన 5వ వచనంలో అంటాడు, నేను ఈ లోకంలో ఉన్నప్పుడు లోకమునకు వెలుగునని, నేనున్నంత వరకే వెలుగు, నేనున్నంత వరకే ఎవరు చీకటిలో ఉన్నారో వెలుగులోకి రావడానికి అవకాశం ఉంది. నా మాటలు విన్నటువంటి వారికి, నన్ను వెంబడించిన వారికి, మారు మనసు పొందినటువంటి వారికి అవకాశం ఉంది అని చెప్పి ఇదిగో ఆ వ్యక్తిని స్వస్థపరుస్తా ఉన్నాడు. సో బురదను ఆయన కంటికి రాసి స్వస్థపరుస్తా ఉన్నాడు. సో స్వస్థత అనేటువంటిది ఆ వ్యక్తి కోరుకుంటా ఉన్నాడు. ఆ వ్యక్తిని ఏమండి యేసుక్రీస్తు ప్రభువు వారు మాట్లాడుతున్నటువంటి మాటలు చూడండి. 6వ వచనంలో ఆయన ఇట్లు చెప్పి నేల మీద ఉమ్మి వేసి ఉమ్ముతో బురద చేసి వాని కన్నుల మీద ఆ బురద పోసి, నీవు సిలోయము కోనేటికి వెళ్ళి అందులో కడుక్కోమని చెప్పాను. సిలోయము అనే మాటకు పంపబడిన వాడని అర్థం. వాడు వెళ్ళి కడుక్కొని చూపు గలవాడే. వాడికి ఏం చెప్పాడు? ఇదిగో కంటికి బురద రాసి, అయ్యా నీవు సిలోయం అనేటువంటి అక్కడ ఒక కోనేరు ఉంది, లేకపోతే ఒక లోయ ఉంది, ఒక కాలువ ఉంది, నీ వెళ్ళి అక్కడికి వెళ్ళి కడుక్కో. సో విశ్వాసాన్ని పరీక్ష చేస్తా ఉన్నాడు క్రీస్తు. ఆ లోయలో కడుక్కోమని చెప్పాడు. ఈ వ్యక్తి ఎక్కడికి వెళ్ళాడు? ఆ లోయ దగ్గరికి వెళ్ళి కడుక్కొని చూపు పొంది తిరిగి వాళ్ళ ఇంటికి పరిగెత్తి వెళ్ళిపోయి, అమ్మ బేసంలో నీళ్ళు ఇవి కళ్ళు కడుక్కోవాలని బేసంలో నీళ్ళు తీసుకుని కళ్ళు ఏమి కడుక్కోలేదు ఆయన. సో లేకపోతే ఆ పక్కన ఏదైనా పైపు ఉంటే, ఆ పక్కన ఏదైనా నుయ్యి ఉంటే, ఆ రోజుల్లో నూతులు ఉన్నాయి కాబట్టి నూతులో నీళ్ళు తీసుకుని కళ్ళు కడుక్కోలేదు. యేసుక్రీస్తు ప్రభువు వారు ఏది చెప్పాడో దానిని సో మాట పాటించేటువంటి వారిగా మనం ఉండాలి. ఆయన మాటలు వినేటువంటి వారిగా ఉండాలి. మాట వినుటలో విశ్వాసాన్ని మనం కనపరచాలి. మట్టి రాస్తే కళ్ళు రావడం ఏంటి? మట్టి రాసుకుంటే నా కళ్ళు చూపు పొందడం ఏంటి నేను అని అనుకోలేదు ఆయన. మళ్ళీ ఎక్కడికో వెళ్ళి కడుక్కోమంటా ఉన్నాడు. ఆ లోయలోనే కడుక్కోవాలా? అక్కడ కడుక్కుంటే కళ్ళు వస్తాయా? సో మనమైతే ఈ రీతిగా ఆలోచిస్తాం. సో వ్యక్తి ఆ గుడ్డివాడు సిలోయముకు వెళ్ళాడు, కళ్ళు కడుక్కున్నాడు, చూడగలిగాడు. ఏం చేశాడు? చూపు నొందిన వెంటనే ఇంటికి పరిగెత్తిన వెళ్ళిపోయి, అమ్మ నాకు చూపులు వచ్చింది, నాన్న లేదా నాకు చూపు వచ్చింది, నేను చూడగలుగుతా ఉన్నానని చెప్పలేదు. ఎక్కడికి వచ్చాడు? యేసు క్రీస్తు ప్రభుల వారి దగ్గరికి ఆయన తిరిగి వచ్చాడు వెనక్కి. ఆయన చేసిన కార్యాలను బట్టి చూడండి, పరివర్తన చెందాడు, మారు మనస్సు అనుభవాన్ని పొందుకున్నాడు, తనలో మార్పు వచ్చింది. చూడండి, మనం ఆలోచన చేయగలిగితే ఎప్పుడైతే చూపు పొందాడో, ఎప్పుడైతే మార్పు మొదలైందో, దేవుని శిష్యుడిగా.
మారిపోయాడు పిల్లరా. దేవుని గొప్ప శిష్యుడిగా మారిపోయాడు, దేవుని వెంబడించేటువంటి వాడిగా మారిపోయాడు. ఆయన గురించి మనం చదువుకోగలిగితే చూడండి, ఆ తర్వాత వచనాల్లో మనం ఆలోచన చేసినట్లయితే 8వ వచనంలో మనం చూద్దాం చూడండి. కాబట్టి పొరుగువారును వాడు భిక్షకుడని అంతకుముందు చూసిన వారును వీడు కూర్చుండి భిక్షమెత్తుకునేవాడు కాడా అనేది, వీడే అని కొందరును, వీడు కాడు, వీని పోలి ఎవడని మరి కొందరు అనేది. వాడైతే ఏమంటా ఉన్నాడు, నేనే, మీకేమీ సందేహం అవసరం లేదు, మీరేమీ డౌట్ పడవలసిన అవసరం లేదు, నాలాంటి వాడు ఇంకొకడు వచ్చాడు అనుకోవడానికి ఏమి వీలు, నేనే. మొన్నటి వరకు భిక్షాటన చేసి అయ్యా బాబు నేను గుడ్డివాడిని, నాకు ధర్మం చేయండి అని అడిగినటువంటి వ్యక్తిని నేనే చూడగలుగుతా ఉన్నాను ఈరోజు. ఈరోజు నేను చూడగలుగుతా ఉన్నాను అనేటువంటి మాట ఆయన చెప్పి ఆయన అంటున్నాడు చూడండి. వారు అడుగుతా ఉన్నారు, నీ కన్నులు ఎలాగో తెరవబడినను అని అడుగుగా వాడు ఏమంటా ఉన్నాడు, యేసు అని ఒక మనుష్యుడు బురద చేసి నా కళ్ళ మీద పూసి నీవు సిలోయములో కోనేటికి వెళ్ళి కడుక్కోమని నాతో చెప్పెను, నేను వెళ్ళి కడుక్కొని. వారు ఆయన ఎక్కడ ఉన్నాడని అడుగువాడు జరిగిందంతా కూడా ఏం చేస్తున్నాడు, సాక్ష్యం చెప్తూ ఉన్నాడు. ఎలాగో వచ్చింది లేదా చూపు, నీకెందుకు అయ్యింది, ఇప్పుడు దాకా చూడలేకపోయా, ఇప్పుడు చూస్తా ఉన్నాను, నీకెందుకు అని అంటలేదు. ఏం చెప్తా ఉన్నాడు, పిన్ టు పిన్ వివరిస్తా ఉన్నాడు. ఎలాగో స్వస్థత యేసు ద్వారా నాకు చూపు వచ్చిందని చెప్పట్లేదు. ఏమని చెప్తా ఉన్నాడు, ఇదిగో ఒక మనుష్యుడు వచ్చాడు, ఆయన పేరు యేసు, ఆయన బురద చేశాడు, నా కంటి మీద ఏమండి బురద రాశాడు, సిలోయము అని కోనేటికి వెళ్ళమన్నాడు, అక్కడ కడుక్కున్న తర్వాత నాకు. ప్రియులారా, మనం ఆలోచన చేయాలి. క్రీస్తు చెప్పిన మాటను తూచా తప్పకుండా పాటించాడు, స్వస్థత పొందుకున్నాడు, సాక్ష్యము పరివర్తన చెందాడు, మార్పు చెందాడు. చూపు వచ్చింది కదా అని గర్వంతో నాకు వచ్చింది చూపు, నా వలన వచ్చింది, ఏదో నాకు వచ్చిందని చెప్పట్లేదు. పరివర్తన చెందాడు, మార్పు చెందాడు. నీలో నాలో కూడా కాబట్టి మార్పు మనము సంపాదించుకోవాలనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. చూడండి, వారు ఆయన వెంటనే ఎక్కడ తీసుకెళ్ళిపోయారంటే పరిసయ్యుల దగ్గరికి తీసుకెళ్ళిపోయారట. పరిసయ్యుల దగ్గరికి తీసుకెళ్ళిపోతే విచారణ మొదలు పెట్టారు. నీకు ఎలా చూపు వచ్చింది, నువ్వేనా కాదా, నీకు ఎలా చూపు వచ్చింది అంటే మొత్తం వివరిస్తా ఉన్నాడు. ఎలాగా యేసు క్రీస్తు కాబట్టి నాకు చూపునిచ్చాడు. ఆ వచనాలన్నీ కూడా మనం చదువుకోవడానికి టైం లేదు కాబట్టి 18వ వచనాన్ని మనం చూడగలిగితే, వాడు గుడ్డివాడై చూపు పొందినని యూదులు నమ్మక చూపు పొందిన వారి తల్లిదండ్రులను నమ్మలేదు. ఆయన చెప్తుంటే చూపు పొందాను నేను, యేసు క్రీస్తు వల్ల నాకు చూపు వచ్చిందంటే నమ్మకపోగా వారి తల్లిదండ్రులు పిలిపించారు. వీళ్ళు ఏమన్నా ఆడుతా ఉన్నారా? ఏమైనా అబద్ధాలు చెప్తా ఉన్నారా? అసలు వీటికి కన్నటువంటి తల్లిదండ్రులు తీసుకొచ్చి అడుగుతామని వారి తల్లిదండ్రులు తీసుకొచ్చి, ఈ నిజంగా గుడ్డోడేనా? నిజంగా చూపు లేనటువంటి వాడేనా? నిజంగా గుడ్డితనం పొందినటువంటి వాడేనా అని అడిగితే, అవునయ్యా, వాడి పుట్టుకతోనే గుడ్డివాడు. అయినా మమ్మల్ని ఎందుకు అడుగుతాడు? వాడికి జ్ఞానము తెలుసు, వాడు చాలా పెద్దవాడు, వాడి గురించి వాడే సాక్ష్యం ఇచ్చుకునేటువంటి వయస్సు కలిగినటువంటి వాడు కాబట్టి మీరు వెళ్ళి వారిని అడగండి. మరలా వస్తారు ఆయన దగ్గరికి, ఏమంటే విచారించడానికి మరలా వస్తారు. ఆయన దగ్గరికి వచ్చేసి మాట్లాడుతున్నటువంటి మాటలను మనము చాలా జాగ్రత్తగా ఆలోచన చేయగలిగితే 26వ వచనాన్ని మనం చూద్దాం. అందుకు వారు, ఆయన నీకేమి చేసెను, నీ కన్నులు ఎలాగో తెరిచెనని మరలా వాడు ఇందాక మీతో చెప్పితిని కానీ మీరు వినకపోతిరి, మీరెందుకు మరలా వినగోరుచున్నారు? మీరు ఆయన శిష్యులగుటకు కోరుకొనుచున్నారా ఏమి అని. ఏంటి అన్నిసార్లు వింటారు మీరు? అన్నిసార్లు అడుగుతా ఉన్నారేంటి? మీకు కూడా యేసు క్రీస్తు వారి మీద నమ్మకం వస్తుందా? మీరు కూడా యేసు క్రీస్తు వారి శిష్యులు అయిపోదాం అనుకుంటా ఉన్నారని వారిని ప్రశ్నించాడు. ఎందుకు అన్నిసార్లు వింటా ఉన్నారు మీరు? ఈ సాక్ష్యం అంత గొప్పగా ఉందా? అంత బాగుందా? అన్నిసార్లు వినాలనిపిస్తా ఉందా? వెంటనే వారు అంటారు, మేమెందుకు క్రీస్తు శిష్యులము? మేము మోషే ధర్మశాస్త్రాన్ని పాటించేటువంటి వారు, మేము యేసు శిష్యులం కాదు అనేటువంటి మాట. ఏమండి వారు అంటా ఉన్నారు. గొప్ప సాక్ష్యము. ఏ మీరు కూడా మారిపోతారా ఏమి? మీరు కూడా యేసు క్రీస్తు శిష్యులు అయిపోతారా? నాకు గొప్ప కార్యం చేశాడు, నాకు అద్భుత కార్యం చేశాడు, మీ జీవితాలు కూడా చేస్తారని ఎన్నిసార్లు అడుగుతా ఉన్నారని ఎవరు అడుగుతా ఉన్నాడు? ప్రశ్నించేటువంటి పరిసయ్యుల్ని వెంటనే వారికి ఏమండి కోపం వస్తుంది. పరిసయ్యులు ఎందుకు కోపం వస్తుందంటే, మేము ఉన్నతమైనటువంటి వారు, ధర్మశాస్త్రాన్ని పాటించేటువంటి వారు, పాపిమైనటువంటి నీవు మాకు బోధిస్తా ఉన్నావా, మాకు బుద్ధి చెప్తావా అని ఏం చేశారంటే ఆ వ్యక్తిని వెలివేశారట. ఏం చేశారు? ఎందుకు వెలివేశారు? కాబట్టి వారిని ఎదిరించి మాట్లాడాడని. క్రీస్తు చేసిన గొప్ప కార్యాన్ని మరలా మరలా వారు వింటా ఉంటే మీరు దేవుని శిష్యులు అయిపోదాం అనుకుంటా ఉన్నారని ప్రశ్నించినందుకు మరి ఏం చేశారట అంటే వెలివేశారు. చూడండి 34వ వచనంలో ఉంటది. అందుకు వారు, నీవు కేవలం పాపమై పుట్టినవాడు, నీవు మాకు బోధింపవచ్చును అని వానితో చెప్పి వారిని వెలివేశారు. ఇదిగో ఈ సమాజం నిన్ను నన్ను వెలివేసిన, ఈ సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు నిన్ను వెలివేసినా, ఇదిగో హక్కులు చేర్చుకునేటువంటి దేవుణ్ణి నీవు నేను కలిగి ఉన్నాం. ఇదిగో చూపు పొందినటువంటి వ్యక్తి, ఇదిగో పరిసయ్యులు, ఎందుకు వారితో గొడవ? వారు ఈ ప్రదేశంలో లేదా ఈ సమాజంలో చాలా గొప్పవారిగా ఉన్నారు, పరిసయ్యులుగా ఉన్నారు, శాస్త్రులుగా ఉన్నారు, జ్ఞానం లేనటువంటి వారుగా ఉన్నారు. వారితో మనకెందుకు గొడవ, వారు చెప్పినట్టు విందాం, వారు చెప్పినట్టు చేద్దామని లొంగిపోలేదు. ఆయనకు జరిగినటువంటి స్వస్థతను, ఆయనకు కలిగినటువంటి మారు మనస్సు అనుభవాన్ని పంచుకుంటా ఉన్నాడు. మనము సిగ్గుపడతాం, మనము భయపడతాం, కానీ ఈ వ్యక్తి చూపు పొందుకుని భయపడలేదు. వెలివేసినా ఏమీ భయపడలేదు. క్రీస్తు విన్నాడు ఈ మాట. ఆ తర్వాత కింద వచనాల్లో ఉంటుంది చూడండి, పరిసయ్యులు వారిని వెలివేసిరని యేసు విని వారిని కనుగొని, నీవు దేవుని కుమారుని అని విశ్వాసం ఉంచుతున్నావా? నీవు చూపు పొందుకున్నా, నువ్వు దేవుని కుమారుని అని విశ్వాసం ఉంచుతున్నావా అని అడిగాడు. అయ్యా నేను ఉంచుతాను, కానీ ఎవరైనా ఎక్కడున్నాడైనా దేవుని కుమారుని నేను చూస్తే నేను ఎందుకు విశ్వాసం ఉంచను? ఖచ్చితంగా విశ్వాసం ఉంచుతాను. ఎవరైనా అడిగినప్పుడు నీవు చూచుచున్నా నేనే, నిన్ను స్వస్థపరిచిన, నీవు కళ్ళతో చూస్తావున్నటువంటి నేనే దేవుని కుమారుని అన్నప్పుడు నేను ఖచ్చితంగా ఆ మాట చాలా బాగుంటది. ఆ మాట మనము చదవగలిగితే ఆయన అంటాడు చూడండి, అందుకు ఏమండి చూడండి, అంతటా 38 అంతటా వాడు ప్రభువా నేను విశ్వసించుచున్నానని చెప్పి, ఏమండి నేను విశ్వసించుచున్నానని చెప్పి ఆయనకు. సుప్రియులారా, మన హృదయాన్ని మార్చుకోవాలి. పరివర్తన చెందాడు, పరివర్తన చెందాడు. ఎంతమంది ఇబ్బంది పెట్టినా, పరిసయ్యులు ఎన్ని మార్లు తిప్పి తిప్పి క్వశ్చన్స్ అడిగినా తన విశ్వాసాన్ని కోల్పోలేదు. నన్ను రక్షించిన వాడు, నన్ను విడిపించిన వాడు, నాకు చూపును ప్రసాదించినటువంటి వాడు, నా ఆధ్యాత్మిక జీవితాన్ని మెరుగుపరిచినటువంటి వాడు ఎవరో? యేసు క్రీస్తు వారు. యేసు క్రీస్తు ప్రభువు వారు అనేటువంటి మాటను ఏమండి ఆ గుడ్డివాడు చెప్తా ఉన్నాడు. పిల్లలు ఆలోచన చేద్దాం. మనము గుడ్డితనంలో ఉన్నాం, ఆధ్యాత్మిక గుడ్డితనంలో ఉన్నాం. మనం చూడడానికి మన కళ్ళు ఉన్నాయి, కానీ మన ఆధ్యాత్మిక స్థితి గుడ్డితనంలో ఉంది. దాన్ని మనం ఏం చేయాలంటే వెలుగులోనికి తీసుకురావాలి. ఇదిగో నేను ఇక్కడ ఉన్నంత వరకే వెలుగు, దేవుని వాక్యము నీకు కనిపించేంత వరకే వెలుగు, దేవుని వాక్యము నువ్వు చూసినంత వరకే వెలుగు. ఆ వెలుగులో నువ్వు ఏమండి ప్రకాశించబడాలి. ఆ వెలుగులో నీవు ముందుకు కొనసాగాలి. నీ ఆధ్యాత్మిక స్థితిని నీవు పెంపొందించుకోవాలి, మేల్కొల్పాలి. నువ్వు నిద్రపోకూడదు, మేల్కొల్పాలా. మన ఆధ్యాత్మిక స్థితిని మెరుగుపరుచుకోవాలి. ఇదిగో గుడ్డివాడు చూపు పొందాడు. చూపుతో పాటు తన ఆధ్యాత్మిక స్థితిని కూడా, తన విశ్వాస స్థాయిని కూడా పెంచుకున్నాడు. ఈరోజు నీవు నేను కూడా మారు మనస్సు అనుభవాన్ని గురించి నేర్చుకుంటా ఉన్నాం. మన ఆధ్యాత్మిక స్థితి ఏ స్థాయిలో ఉంటే, ఏ స్థితిలో ఉందో మనం ఖచ్చితంగా ఏమండి ఆలోచన చేయాలి. మనలో ఏమండి అహంభావం అనేటువంటి ఒకటి ఉంటుంది. దాన్ని మనం ఏం చేయాలంటే తీసే ఈగో అని అంటాం మనం, ఈగో అని అంటాం. దాన్ని మనం తీసి పక్కన పెట్టచ్చు. అంటే రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. ఆ మాటను మనం చదువుకోగలిగితే రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 15వ వచనం నుండి మనం చదువుదాం. 15వ వచనం నుండి మనం చదువుదాం. కాబట్టి ఎలయనగా నేను చేయనది నేను ఎరుగుదును. కాబట్టి నేను చేయనిచ్చించినది చేయక ద్వేషించినది చేయుచున్నాను. ఇచ్చయింపనిది నేను చేసిన యెడల ధర్మశాస్త్రము శ్రేష్టమైనట్టు ఒప్పుకొనుచున్నాను. కావున ఇకను దానిని చేయునది నాయందు నివసించు పాపమే కానీ నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏమీ నివసింపదని నేను ఎరుగుదును. మేలైనది చేయవలెనని కోరిక నాకు కలుగుచున్నది కానీ దానిని చేయుటకు నాకు. సో ఆధ్యాత్మిక స్థితి, నీ హృదయము, నీ అహంభావము మంచి చేయాలని అనుకున్నా నీ హృదయం దాన్ని చేయనివ్వట్లేదు. నీలో దేవుడు ఉన్నట్లయితే, నీలో దేవుని వాక్యం ఉన్నట్లయితే, దేవుని మాట నీలో ఉన్నట్లయితే నువ్వు చేయగలుగుతావు. నీలో పరివర్తన వచ్చినట్లయితే, మారుమనసు వచ్చినట్లయితే, నీ ఆధ్యాత్మిక ఏమంటే గుడ్డితనం నుంచి విడుదల పొందినట్లయితే నువ్వు చేయగలుగుతావు. అపోస్తలుడైన పౌలు మాట్లాడుతున్నాడు ఈ మాటలో. ఇదిగో ఈ గుడ్డివాడి చూపు వచ్చింది, భౌతికంగా చూపు వచ్చింది, ఆధ్యాత్మికంగా పరివర్తన వచ్చింది. మనకు ఇప్పుడు భౌతికంగా చూపు ఉంది, మనకు రావాల్సింది ఏంటి? ఆధ్యాత్మికమైనటువంటి పరివర్తన రావాలి, మనలో మార్పు రావాలి. దేవుని వాక్యం ద్వారా సాధ్యమది, దేవుని మాటల ద్వారా సాధ్యం. చూడండి, పరిసయ్యుల గురించి ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలను మనం జ్ఞాపకం చేసుకోగలిగితే ఈ 39 వచనంలో ఆయన అంటాడు, అప్పుడు యేసు చూడని వారు చూడవలెను, చూచువారు గుడ్డివారు కావలెను తీర్పు నిమిత్తము నేను ఈ లోకానికి వచ్చితినని చెప్పెను. ఆయన యొద్దనున్న పరిసయ్యులు కొందరు ఈ మాట విని, మేము గుడ్డివారమా, మేము గుడ్డివారమా అంటే ఆయన ఏమంటా ఉన్నాడంటే, మీరు ఏమండి చాలా బాగుంటుంది అన్నమాట అంటా ఉన్నాడు. చూడండి ఏమంటా ఉన్నాడు, అందుకు యేసు, మీరు గుడ్డివారైతే మీకు పాపము లేకపోవును, కానీ చూచుచున్నామని మీరు ఇప్పుడు చెప్పుకొనుచున్నారు కనుక మీ పాపము నిలిచి ఉంది. ఒకవేళ మీరు గుడ్డివారైతే మీరు పాపం లేని వారుగా ఉంటారు. ఎందుకంటే ఈ విషయాలు మీకు తెలియదు. మీరు ఇప్పుడు చూచుచున్నారు, చూచుచు వెలుగుని మీరు ప్రశ్నిస్తా ఉన్నారు, క్రీస్తుని మీరు ప్రశ్నిస్తా ఉన్నారు. కాబట్టి మీరేంటి? మీరు పాపాత్ములే. ఇప్పుడు పాపాత్ముడు అనుకున్నటువంటి, పుట్టుకతో పాపంలో ఉన్నవాడు అనుకున్నటువంటి వాడిని క్రీస్తు ఏం చేశాడు? పాపం లేని వాడిగా చేశాడు. ఇదిగో మేము పాపం లేని వారు అని చెప్పినటువంటి పరిసయ్యులు ఏం చేస్తున్నాడు దేవుడు? మీరు పాపులని. సో ఇప్పుడు మనం ఆలోచన చేసుకోవాలి, మనం ఎవరు? మనం ఎవరు? పాపం లేదు అని చెప్పుకునేటువంటి పాపులమా? మేము పాపులమయ్యా, మమ్మల్ని క్షమించని రక్షణ పొందేటువంటి వారు. ఈరోజు మనం ఆలోచన చేయాలి, పరివర్తన మనము చెందాలి. చూడు, వారిని హెచ్చరిస్తా ఉన్నాడు ఈ మాటలను చెప్పి. ప్రియులారా, మనము కూడా హెచ్చరించబడాలి, మనము కూడా హెచ్చరించబడాలి. ఇదిగో ఆయనలో ఏ పాపమును లేదు, ఆయన మనల్ని పవిత్రులుగా చేసేటువంటి వాడు. ఇదిగో ఈ గుడ్డివాడిని చాలా ఇబ్బందులకు గురి చేశారు, చాలా ప్రశ్నలు వేశారు, చాలా ఇబ్బంది పెట్టారు, వారి తల్లిదండ్రులు తీసుకుని వచ్చారు. అయినప్పటికీ ఇదిగో వారి యొక్క కోపము చల్లారలేదు, వారి అహంభావం తీరలేదు. మరలా ఏం చేశారు? సమాజంలో నుండి వెలివేశారు. అసలు వాళ్ళు ఏం చేయాలి? అయ్యో, చూపు లేనిటువంటి వాడు, పాపంలో పడినటువంటి వాడు ఇదిగో చూపు పొందుకున్నాడు, ఎంతకంటే సంతోషం ఏముంటుంది అనేటువంటి మాట వారు అనుకోవాలి, దేవుని పరిచర్య చేసేటువంటి వారుగా. కానీ నీకు చూపు ఎందుకు వచ్చింది? నీకు చూపు ఎవరు ఇచ్చారు? ఎప్పుడు వచ్చింది? ఎలాగ వచ్చింది? ఈ ప్రశ్నలన్నీ వేస్తా ఉన్నారు పిల్లరా. వెలివేసినప్పటికీ ఆ గుడ్డివాడి విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు, క్రీస్తుని విడిచిపెట్టలేదు. ఒక గొప్ప శిష్యుడిగా మారిపోయాడు. క్రీస్తు గురించి ప్రకటన చేయడం మొదలుపెట్టాడు. నాకు చూపు వచ్చింది క్రీస్తు వల్లనే, నాకు చూపు వచ్చింది దేవుని కుమారుని వల్లనే. ఇదిగో నేను దేవుని కుమారుని విశ్వసిస్తా ఉన్నాను, నా మనసును మార్చుకున్నాను, పరివర్తన చెందాను. ఈరోజు నీవు నేను కూడా ఆయన వెంబడించి ఆయన గొప్ప కార్యాలు చేశాడు, ఆయన దగ్గరికి తిరిగి రావాలి. ఆయన గురించి మనం సాక్ష్యం ఇవ్వాలి. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా ఆయన గురించి మనం సాక్ష్యాన్ని ఇవ్వాలి. మనం పరివర్తన చెందాలి. కాబట్టి ఈ రాత్రి కాల సమయంలో మన హృదయాలను మార్చుకుందాం. ఇదిగో ఒక గుడ్డివాడు భౌతికంగా చూపు పొందాడు, ఆధ్యాత్మికంగా వెలుగును సంపాదించుకున్నాడు. ఈరోజు మనం భౌతికంగా చూపు పొందినటువంటి వారమే, మనం ఆధ్యాత్మికంగా మన వెలుగును సంపాదించుకుందాం, మన హృదయాన్ని మార్చుకుందాం, మన బ్రతుకులు మార్చుకుందాం. మన జీవితానికి దేవుని వెలుగు తోడే నడిపించును గాక. ఈ మాటలు మన జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్.